మహాశివరాత్రి రోజున టిడిపి ఇన్ఛార్జి దాసరపల్లి జయచంద్ర రెడ్డి గారితో కాలినడకన మల్లయ్య కొండకు నడిచి శివయ్య దర్శనం చేసుకోవడం జరిగింది. నా స్నేహితులు మరియు PTM మండల్ టీడీపీ నాయకులు పట్ట చంద్ర మోహన్ రెడ్డి, పెద్దపొగుపల్లి అంజి, రాజశేఖర్ మరియు కాట్నగల్లు హరీష్, ఇంకా కొంతమంది నాయకులు కాలినడకన మల్లయ్య కొండకు నడిచి శివయ్య దర్శనం చేసుకోవడం జరిగింది. అంకిరెడ్డిపల్లి రమేష్ రెడ్డి గారు మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రతియొక్కేరు ఆయుర్ ఆరోగ్యాలతో కలకలం చల్లగా ఉండాలని ఆ సాక్షాత్ పరమశివిడి అనుగ్రం ఉండాలి అని కోరుకున్నారు.